నమస్తే, welcome to our channel. YCP అధినేత జగన్మోహన్ రెడ్డి మాస్ కాపీయింగ్తో దొరికిపోయారు పిఎస్సి మీటింగ్లో. మరి ఈ మాస్ కాపీయింగ్ ఏంటి, అసలు ఆయన ఏం చేశారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
నిన్న జగన్మోహన్ రెడ్డి ఏదైతే పొలిటికల్ అడ్వైజరీ కమిటీ సమావేశంలో మేము ఒక యాప్ తీసుకొస్తున్నాం, ఆ యాప్లో వైసీపీ కార్యకర్తలు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, మీరు ఎటువంటి ఇబ్బందులకు గురైనా, లేదు అంటే టీడీపీ అధికారులు కానివ్వండి, కూటమి అధికారులు కానివ్వండి, మిమ్మల్ని ఇబ్బంది పెడితే ఈ యాప్లో అప్లోడ్ చేయండి, మీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే అవి కూడా అటాచ్ చేయొచ్చు అంటూ నిన్న టెక్నాలజీని యూజ్ చేసి నిన్న ఈ మీటింగ్లో చెప్పడం జరిగింది మేడం. ఆ మీటింగ్ అయిపోయినప్పటి నుంచి కూడా లోకేష్ని ఫాలో అవుతున్న జగన్మోహన్ రెడ్డి, మరి ఇది ఆయనమ్మో రెడ్ బుక్లో రాసుకోండి అని చెప్పారు ఏదైతే పాదయాత్రలో భాగంగా, ఈయన కొంచెం టెక్నాలజీని యూజ్ చేసి మేము యాప్ తీసుకొస్తున్నాము, సో ఇక్కడ కూడా సొంత తెలివి కాదు, ఇది కూడా కాపీయింగ్ అని చెప్పి కొందరు అయితే అంటూ ఉన్నారు. మరి మీరేమంటారు ఈ యాప్ గురించి, ఈ కాపీయింగ్ గురించి?
ఈ కాపీయింగ్ గురించి ఫస్ట్ మనం చెప్పుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి నిజంగానే వాళ్ళ వివరాలు ఏమి ఇవ్వమన్నాడు? ఒకటి, వాళ్ళకి వాళ్ళ పేరు, వాళ్ళ ఊరు, వాళ్ళ బాధ, ఎవరి వల్ల బాధింపడ్డారు, ఏం జరిగింది, అదేవిధంగా బ్యాంక్ అకౌంటు, ఆధారు, వాళ్ళ డీటెయిల్స్, పాన్ కార్డు అన్నీ ఇస్తే ఇంకా బాగుండిద్ది అని చెప్పేసి కొంతమంది అభిప్రాయాలు. ఎందుకు అంటే మరి ఫస్ట్ అసలు ఇతను పెట్టిన ఈ యాప్లో ఎవరి పేర్లు వస్తాయో చెప్పుకుందాం. నెంబర్ 1 స్థానంలో ఉండేది షర్మిల, రెండో స్థానంలో ఉండేది వైఎస్ విజయలక్ష్మి. మరి అదేవిధంగా తర్వాత చూస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు 2019 నుంచి 24 వరకు గతంలో ఎప్పుడూ ఎన్నడూ కని విని ఎరగని రీతిలో అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు, దౌర్జన్యాలు ఇష్టానుసారంగా జుట్టుబట్టి రోడ్డుకి ఈడ్చేశారు మనుషుల్ని. నిర్దాక్షిణంగా ఇళ్లల్లోకి వెళ్ళి తన్నొచ్చారు. ఎంత ఘోరంగా, ఎంత నీచాతి నీచంగా ఈయన పరిపాలన జరిగిందంటే అందుకు నిలువెత్తు సాక్ష్యం ఎవరైతే ఉన్నారో దళిత డాక్టర్ సుధాకర్, ఆయన పేరు ఎక్కించాలి. ఆ తర్వాత వరుసగా చూసుకుంటే ఇసుక మాఫియా జరుగుతుందంటే ఒక దళితుడిని శిరోముండనం చేసి నగ్నంగా పోలీస్ స్టేషన్లో కొట్టారు, అతని పేరు ఎక్కించాలి. తర్వాత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గంలో ఇదిగో అతని పేరు ప్రతాప్, జై ప్రతాప్ ఏదో ఉంది, మద్యం ఈ విధంగా అమ్ముతున్నారు, ఇంత ఈ విధంగా ఉందని చెప్తే మరుసటి రోజు కల్లా సూసైడ్ చేసుకున్నాడు, కాదు చంపారు. ఇది నిజం, ప్రతి ఒక్కరూ చెప్తుంది అదే, సూసైడ్ చేసుకున్నాడా చంపారంటే చంపారన్నదే. ఆ రేత్రి రేత్రి ఏం జరిగిద్ది, ఎందుకు సూసైడ్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి? అది ఆ వీడియో రిలీజ్ చేసిన తర్వాత ఎవరి వల్ల చనిపోయాడు, ఎందుకు చనిపోయాడు అంటే ఇదిగో ఈ మద్యం కుంభకోణం వల్ల. ఇలా చెప్పుకుంటూ పోతే ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు? గుంటూరు శంకర విలాస్ ఉంది కదా, దానికి సంబంధించిన రంగనాయకమ్మ గారు ఉన్నారు, ఆవిడ పేరు కూడా దాంట్లో నమోదు చేయాలి. మళ్ళీ తర్వాత ఇంకా చాలా ఈ విధంగా ఎంతో మంది బాధితులు వీళ్ళ వల్ల. మరి పేర్ని నాని బియ్యం వల్ల ఎంత చేశాడో, తర్వాత కొడాలి నాని బూతులతో రెచ్చిపోయే విధంగా చేశాడో, రోజా, వీళ్ళ వల్ల ఎవరు బాధింపబడ్డారో వాళ్ళ పేర్లన్నీ కూడా దాంట్లో ఎక్కించవచ్చు. దీనికి మాత్రం ఇది ఖచ్చితంగా ఉపయోగపడిద్ది. అసలు రెడ్ బుక్కి దీనికి సంబంధం లేదు. ఫస్ట్ ఎందుకంటే రెడ్ బుక్ అనేది ప్రజలకు ఒక ధైర్యాన్ని ఇస్తుంది, వాళ్ళకు ఒక నమ్మకాన్ని ఇస్తుంది, వాళ్ళకు ఒక ఆశనిస్తుంది, వాళ్ళకు ఒక భరోసానిస్తుంది. ఎందుకు ఇంత ధైర్యంగా చెప్పుకుంటున్నారు అని అంటే నిజంగా ఏం జరిగింది, ఏం జరగబోతుంది అనేది ఆ రోజు మనం చూసాం. 2019లో ఎంత ఘోరంగా పరిపాలన జరిగింది జగన్మోహన్ రెడ్డిది. అతనికి అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో తెలిసిందా? అధికారంలో రాబోయే ముందే ముద్దులు పెట్టాడు, అధికారంలోకి వచ్చానేమో ఇలా గుడ్డలు కట్టుకొని తిరిగాడు, అదే కదా చేశాడు, ప్రజల్లో గుద్దులు గుద్దారు.
ఇక్కడ ఇంకొక అంశం మేడం, ఏదైతే 2024 ఎన్నికల ముందు లోకేష్ గారు పాదయాత్ర చేపట్టారో, ఆ పాదయాత్రలో భాగంగా రెడ్ బుక్లో మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడితే, అన్యాయంగా అక్రమంగా అరాచకానికి పాల్పడితే వాళ్ళ పేర్లు నోట్ చేసుకుంటానని చెప్పడం స్పష్టంగా చెప్పారు ఆయన. అప్పుడేమో ఎగతాళి చేసి రెడ్ బుక్ ఎక్కడ పెట్టుకుంటారో పెట్టుకోండి అన్నట్టుగా మాట్లాడి ఇప్పుడు అదే అంశాలను
ఎర్ర బుక్క ఎర్రి బుక్క కూడా అని మాట్లాడారు.
తీసుకొచ్చి యాప్లో పొందుపరచుకోండి అంటే ఏ విధంగా చూడాలంటారు?
ఇక్కడ వీళ్ళు ఆ రోజున మాట్లాడనివి కూడా ఎలా ఉంటాయి అంటే అది కూడా మేకపోతు గాంభీర్యమే. అప్పుడేమనుకున్నారంటే ఎవరు భయపడతారు ఏంటి, అప్పుడు వాళ్ళు ఒక నమ్మకంతో ఉన్నారు. ఏంటంటే ఖచ్చితంగా మేమే వస్తాం, మళ్ళీ 30 సంవత్సరాలు కాదు ఇంకెన్ని సంవత్సరాలు అంతు లేనంతకాలం, అంతు పట్టనంతకాలం మేమే చేస్తాం, ఇలానే ఆవలిస్తూ నిద్రపోతాం, పగటి కలలు కంటాం అన్నట్లుగా ఆ రోజు పగటి కలలు కన్నారు. ఏంటి 2024 ఎలక్షన్కి మేమే అధికారంలోకి వచ్చేది, జగన్మోహన్ రెడ్డి ఎదుట నిలబడేవాడే లేడు చెప్పింది కదా రోజా, చిటికిన వేలు మీద వెంట్రుక భాష. మరి అది వాళ్ళు అలాగా కళ్ళు నెత్తికెక్కి అధికార గర్వంతో వెర్రవీగిపోయారు. ఆ రోజున ఎర్రబుక్కు ఎర్రిబుక్కులానే కనపడింది. కనిపించి కళ్ళు వాళ్ళకి ఇంకా ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్నమాట. అంటే దాన్ని ఏమంటారంటే గర్వంతో కళ్ళు మూసుకుపోయి వీడు ప్రవర్తిస్తున్నాడు అంటారు చూడండి పెద్దవాళ్ళు. అలాగ వాళ్ళు కొన్ని రకరకాల పద్ధతుల్లో కళ్ళు మూసుకుపోయినట్లు ప్రవర్తించారు.
ఇక్కడ ఇంకొకటి మేడం, జగన్మోహన్ రెడ్డికి డేటా అంటే చాలా ఇష్టం. ఇప్పటికే వాలంటీర్లతో చాలా డేటా సేకరించారు. ఇప్పుడు ఈ యాప్ పేరుతో కొత్త మోసానికి పాల్పడుతున్నారు. ఇది కూడా డేటా కోసం కొత్త నాటకం అని చెప్పి కొందరు అంటూ ఉన్నారు. మరి మీరేమంటారు?
డేటా అంటే వాలంటీర్ల ద్వారా చేసింది చూసాం. ఏంటంటే ఆడుదాం ఆంధ్రాలో దాన్ని బాగా యూజ్ చేసుకున్నారు. ఆధార్ కార్డులు సేకరించడం, ఆ పేర్లు దాంట్లో నమోదు చేయటం, లేని అంటే క్రియేట్ చేసిన అకౌంట్లకి వీళ్ళు ఏదో వాళ్ళు గెలిచారా, విన్ అయిన వాళ్ళకి అమౌంట్ ఇస్తున్నామని చెప్పి ప్రకటించారు, అక్కడెక్కడా లేదు. అలాగ దేనికి యూజ్ చేశారు ఆ యాప్ని అంటే మళ్ళీ మద్యం కుంభకోణంలో అకౌంట్లకు డబ్బులు వేయటం, దాంట్లో దొంగ ఆధార్ కార్డులు లేకపోతే ఈ విధంగా ఆ అకౌంట్లు క్రియేట్ చేయటం, కుబేరా లేకపోతే ఇంకో లక్కీ భాస్కర్ మూవీ లాగా మనం చూస్తే ఆ అకౌంట్లో డబ్బులు వేయటం, మళ్ళీ వీళ్ళు తిరిగి తీసుకోవటం, బ్లాక్ని వైట్గా మార్చుకోవటం, ఇట్లాంటి వాటికి ఆ డేటాను ఉపయోగించుకున్నారు. అదేవిధంగా ఇంకా మనం ఇంకా చూడాలంటే వాళ్ళ ద్వారా వీళ్ళు చాలా మందిని మ్యానిపులేట్ చేసి ఓట్లు వేసుకోవడానికి వాళ్ళని ఉపయోగించుకున్నారని, వాళ్ళ ద్వారా ఈ పథకాలు వాళ్ళ అకౌంట్లకు వెళ్ళే డబ్బులు కూడా కొన్ని వేళ్ళ అకౌంట్లకు వెళ్ళి అని రకరకాలు వినిపించినాయి. కానీ ఈ రోజున ఈయన ఎంటర్ చేసేది ఎలా ఉంటుందంటే, మొన్నే చూసాం QR code పెడితే 11,000 పోయినాయి, అంతే ఉంటుంది. ఈసారి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఏదైతే పెట్టాడో ఈ రోజున వీళ్ళ అకౌంట్లను లూటీ చేసే విధంగా జగన్మోహన్ రెడ్డి ఈ పథకానికి శ్రీకారం చుడుతున్నాడు. ప్రతి ఒక్కటి అంతే, వాళ్ళు ఏదైనా చేశారు అంటే మనం చూసాం ఇంటింటికి జగన్మోహన్ రెడ్డి వంచన అని చెప్పేసి ఈ చిన్న చిన్న పాంప్లెట్లు తీసుకుని తిరుగుతున్నారు. నిజంగా మీ ఇంట్లో వంచన జరిగిందా, జగన్మోహన్ రెడ్డి వంచన చేశాడా అని వాళ్లే వచ్చి అడుగుతున్నట్టుంది. ఏ ఇంటికి జరగకుండా ఉంది వంచన? ప్రతి ఒక్కరిని వీళ్ళు వంచన చేశారు. సొంత కన్న తల్లి, తోడబుట్టిన చెల్లి, బాబాయ్ కూతురు అందరికీ. అట్లాంటి జగన్మోహన్ రెడ్డికి డేటా అంటే ఎందుకు ఇష్టం అంటే, ఇదిగో వేల లక్షల కోట్ల రూపాయలు ఏ విధంగా దోచారు దాచారు అదంతా కూడా స్క్రీన్ షేరింగ్. ఎంత అప్డేట్గా ఉన్నారు వాట్సాప్లో కానీ లేకపోతే ఫేస్బుక్లో కానీ దేంట్లో షేర్ చేసుకున్నా కూడా తెలిసిపోయిద్దని స్క్రీన్ షేరింగ్ చేసి ఈ రోజున ఇదిగో ఇన్ని కోట్లు వచ్చినాయి, ఇదిగో ఇంత జగన్మోహన్ రెడ్డి వాటా, ఇంత రాజకేశ్ రెడ్డి వాటా, ఇదిగో మిథున్ రెడ్డి వాటా, విజయసాయి రెడ్డి వాటా, ఇవన్నీ వాటాలు వేసుకొని, లేకపోతే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఉన్నారు కదా బోలెడంత మంది, వీళ్ళ బ్యాచ్ అంతా జే బ్యాచ్, వీళ్ళంతా కూడా స్క్రీన్ షేరింగ్ ద్వారా. మరి అదేవిధంగా దుబాయ్, థాయిలాండ్, ఆఫ్రికా బియ్యం ధరలు ఇచ్చారు. మరి అదేవిధంగా ఇంకా జపాన్లోని ఇంకెక్కడో ఇవన్నీ ఆహార శుద్ధి కర్మాగారాలని, స్టీల్ ప్లాంట్ అని ఇవన్నీ పెట్టడానికి రకరకాలు మరి స్టార్టప్ కంపెనీలు చేయటానికి అసలు ఒక్కటి కాదు. వీళ్ళకి జగన్మోహన్ రెడ్డికి డేటా అంటే ఎలా ఇష్టం అంటే ఇదిగో ఇలా దోచుకోవటానికి, దాచుకోవటానికి అప్డేట్గా ఆలోచిస్తాడు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటానికి మాత్రం మేము ఉపయోగపెట్టాం ఇట్లాంటివన్నీ. మేము దోచుకోవటానికి దాచుకోవటానికి మాత్రమే మా నాలెడ్జ్ని అంతా కూడా ఉపయోగిస్తాం అనేది క్లియర్గా అర్థమవుతుంది.
మరి మొత్తానికి జగన్మోహన్ రెడ్డి ఈ యాప్ పేరుతో మరో కొత్త డ్రామాకి తెరలేపారని, ఈ యాప్తో డేటా సేకరించడానికే అని చెప్పి అనుమానం వ్యక్తం చేస్తున్నారు మేడం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే.